Welcome to Telangana Velugu. నేను మీ రాజు. ప్రస్తుతం మనతో పాటు ప్రొఫెసర్ gaalivinod kumar గారు ఉన్నారు. వినోద్ కుమార్ గారు, ఇప్పుడు బీసీలకు సంబంధించి చూసుకున్నట్టయితే వర్గీకరణ దాదాపుగా అసెంబ్లీలో కూడా ప్రవేశపెడుతున్నారు. కాకపోతే ఇక్కడ బీఆర్ఎస్ నేతలు ఏంటంటే మేము అప్పుడు ఇచ్చినటువంటి లెక్కలు వేరు, ఇప్పుడు ఇచ్చినటువంటి లెక్కలు వేరు అని చెప్పేసి. సో కాంగ్రెస్ పార్టీ నిజంగా పక్షపాతం లేకుండా దీనిపైన సర్వే చేసి అది కరెక్ట్ సర్వే అని చెప్పేసి అనుకోవచ్చా?
సర్వేలో కొన్ని లోటు పాట్లు ఉన్నాయి. ఎందుకు ఉంటాయంటే ఇప్పుడు అక్కడ 94% 96% మాత్రమే చేశాము, మిగతా 6% చేయలేదు అన్నారు కదా. మరి దాంట్లో ఒక 6% అంటే తక్కువ జనాభా ఏం కాదు. సో కాబట్టి అది వచ్చి ఉంటే అక్యురేట్గా వచ్చేది. కాబట్టి కొన్ని లోటుపాట్లు ఉన్నాయి, జరిగినాయి.
ఓకే.
తర్వాత రెండో విషయానికి వస్తే గతంలో వాళ్ళు బీసీలో ముస్లింలు సపరేట్గా చూపెట్టలేప్పుడు బీసీ ముస్లింలు బీసీలను కలిపి 52% అన్నారు వాళ్ళు. కానీ వీళ్ళు సపరేట్ చూపెట్టారు.
అవును, 56 వరకు వెళ్ళి.
దానివల్ల ఏమైంది, 56 చిల్లర అవుతుంది.
అవును.
కాబట్టి అంటే ఒక రకంగా చూడాలంటే అది కరెక్ట్ ఏమో అనిపించింది నాకు.
ఓకే.
తర్వాత స్టార్టింగ్లో వెరిఫై చేసుకున్నప్పుడు ఏంది ఇట్లా 47% రావడం ఏంది అని చెప్పి 52% సమగ్ర కుటుంబ సర్వేలు చెప్పినాక ఎట్లా తగ్గుతుంది అనుకున్నా.
అవును.
బట్ మళ్ళీ వీళ్ళని యాడ్ అయినాక 56% వచ్చింది. సో కాబట్టి సిమిలర్గా కొంత అందుకే అక్కడ ఓటు అంటే కొంత 100% జరగలేదు కాబట్టి ఇది కొంత అటు ఇటుగా ఉన్నా కూడా కొంతవరకు న్యాయం చేసినట్టుగానే అనిపించింది.
ఓకే. ఓకే.
తర్వాత మళ్ళీ ఇవాళ ఇంకోటి ఏంటంటే ఎస్సీల విషయానికి వస్తే గతంలో కంటే ఒక దగ్గర దగ్గర ఒక 3 లక్షలు తక్కువ చూపెట్టారు.
అవును, అక్కడ 13 లక్షలు, 20 లక్షలు.
అక్కడ 61 లక్షలు చూపెట్టారు.
అవును.
ఇక్కడ ఇప్పుడు 61 లక్షలు చూపెట్టారు. అప్పుడు సమగ్ర కుటుంబ సర్వేలో 64 లక్షలు చూపెట్టారు.
ఓకే.
3 లక్షలు తగ్గించారు. అంటే మిగతా జనాభా లెక్కలు జరగలేదనే దాంతో కూడా మనం దాన్ని కంపేర్ చేసుకోవచ్చు.
ఓకే.
ఈ రకంగా కొన్ని సంచార జాతులు కూడా లెక్కలకు తీసుకోకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళు అందుబాటులో రాలేదు వీళ్ళకి అనేది కూడా కొంత మనం చూసుకుంటే.
ఎస్టీకి సంబంధించి. ఓకే.
సో ఓవరాల్గా దీనికి పూర్తిగా 100% న్యాయం చేసిందని నేను అనను జనాభా లెక్కలు.
ఓకే.
కాకపోతే 90% మాత్రం న్యాయం చేశారు.
Sir.
So 90% పెరిఫెరల్గా న్యాయం చేశారు కాబట్టి ఆ బేస్గా మనం 42% ఇవ్వచ్చు. ఎందుకంటే 42 ఇప్పుడు వాళ్ళది 56% వస్తుంది కాబట్టి ఓవరాల్గా 42% ఇచ్చే అవకాశం ఉంది. అట్లాగే ఎస్సీలకు కూడా ఇప్పుడు ఎస్సీ టోటల్ జనాభా కలిపితే 18% వస్తుంది.
ఓకే.
కాబట్టి ఖచ్చితంగా వాళ్ళది 18 ప్లస్ మిగతా వాళ్ళ కలుపుకుంటే 25% దాకా వస్తుంది. కాబట్టి 22% ఎస్సీలకి వచ్చే అవకాశం ఉంటుంది.
Sir.
22% SC ఎస్టీలకు కలిపి వాళ్ళ ఎస్సీ ఎస్టీలకు కలిపి 22%, ఎస్సీ ఎస్టీలకు కలిపి 32% ప్లస్ 22% వీళ్ళకి, తర్వాత మైనార్టీలకు 10% అంటే 46%.
అవును.
46% ప్లస్ నేనేమంటున్నానంటే 42 ప్లస్ 46 అంటే 86%, 85%, 86% దాకా దగ్గర వస్తుంది. సో విద్యా ఉద్యోగ రంగాలే కాకుండా రాజకీయ రంగాల్లో కూడా పెంచాలి దీన్ని.
ఓకే. ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏమైనా తీసుకునే అవకాశం ఉందని చెప్పేసి అనుకోవచ్చా?
అంటే ఇది కేవలం వీలు చేస్తే అయ్యే పని కాదు, ఇది పార్లమెంట్లో అమెండ్మెంట్ కావాలి.
ఓకే.
సో ఇక్కడ అసెంబ్లీ తీర్మానం లేదు, రాష్ట్రానికి సంబంధించిన అంశమైనా సరే కేంద్రం ఆమోదిస్తే తప్ప చట్టం కాదు.
అంటే ఇప్పుడు రాష్ట్రానికి సంబంధించింది కదా సార్ ఇది? ఓకే
ఇది రాష్ట్ర చట్టమైనంత మాత్రాన పూర్తి స్థాయిలో నిలబడదు.
sir.
ఎందుకంటే ఎప్పుడైనా సరే 50% సీలింగ్ ఎత్తేయాలి అనే తీర్పు ఏదైతే ఉందో అది అడ్డం వస్తుంది.
Okay sir.
So అది అడ్డం రాకుండా ఉండాలంటే పార్లమెంట్ చట్టం చేయాలి. సో పార్లమెంట్లో చట్టం చేస్తే అది అడ్డం ఇచ్చే అవకాశం లేదు.
Sir.
కాబట్టి ఇక్కడ తీర్పు రేపు కోర్టులు కొట్టేయచ్చు, 50% ఏమో ఇస్తున్నావు కదా అనే ఉద్దేశంతో.
ఓకే.
కాబట్టి దీన్ని ఇక్కడ తీర్మానం చేయాలి, 9th షెడ్యూల్లో పెట్టమని చెప్పేసి పార్లమెంట్కి పంపాలి. వాళ్ళు దాన్ని పార్లమెంటు చేయకపోతే బీజేపీని మనకు 100% తప్పు పట్టాలి.
ఒకవేళ పార్లమెంట్ కొట్టేస్తే ఏం సార్ పరిస్థితి? ఓకే.
ఎందుకంటే ఇప్పటికే బీజేపీ రెండు మేజర్ తప్పులు చేసింది. ఒకటి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు తీసుకొచ్చి తప్పు చేసింది.
ఈడబ్ల్యూ. ఓకే.
అది 3% ఇవ్వాల్సింది 10% ఇచ్చింది.
ఓకే.
పేదలు వాళ్ళకి ఇస్తే 3% ఇచ్చుకో, కానీ నువ్వు 10% ఎట్లా ఇస్తావు? అంటే 7% అదనంగా ఇచ్చినావు.
ఓకే.
ఎవడు కొట్లాడిండు ఈడబ్ల్యూఎస్ కావాలని? ఎవడు కొట్లాడాలి? కానీ ఇచ్చినావు నువ్వు. కానీ బీసీలు కొట్లాడుతున్నారు ఎప్పటి నుండో, మాకు రిజర్వేషన్లు కావాలి.
అవును అవును అవును.
వాళ్ళ ఎస్సీ ఎస్టీలు కొట్లాడుతున్నారు. కాబట్టి వీళ్ళకి ఎవరికి పెంచకుండా జనాభాకు అంటే 7% ఎక్కువ ఇచ్చిన వాళ్ళకి, వీళ్ళకి జనాభా 80%, 93% తెలంగాణ ఉన్నప్పుడు మరి వీళ్ళకి ఎందుకు పెంచావు? దేశంలో 85% వీళ్ళకు ఉన్నప్పుడు వాళ్ళకి వీళ్ళకి ఎందుకు పెంచావు? బీజేపీ చేయాలి కదా ఆ పని, బీజేపీ చేయలేదు.
ఓకే. అవును సార్.
ఈడబ్ల్యూఎస్ తీసుకున్నది. తర్వాత బీజేపీ ఇంకో తప్పు ఏం చేసిందంటే వర్గీకరణ చట్టం కూడా పార్లమెంట్ చేయాలి, చేస్తే దేశమంతా అయ్యేది కదా.
సార్. అవును.
ఇవాళ ఓన్లీ రాష్ట్రాలు చేసుకుంటే రాష్ట్ర ఉద్యోగాలే వర్తిస్తాయి, కేంద్ర ఉద్యోగాల సంగతి ఏం కావాలి?
ఓకే
సో కేంద్ర ఉద్యోగాలు మరి ఎవరికి అక్కడ న్యాయం ఇక్కడే కావాలా?
sir.
కాబట్టి పార్లమెంట్లో చట్టం చేయకపోవడం అనేది వర్గీకరణ విషయంలో కూడా కేంద్రం తప్పే.
Okay sir.
రాష్ట్రం చేస్తే రాష్ట్ర పరిధి వరకు ఓకే, బట్ what about కేంద్ర ఉద్యోగాలు, ఐఏఎస్ ఐపీఎస్ ఎట్లా, UPSC ఎట్లా, ఇవన్నీ ఉన్నాయి కదా.
Sir.
సో కాబట్టి కేంద్రంలో పార్లమెంట్లో చట్టం చేస్తే దీనికి దేశంలో ఎక్కడ ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన అవసరం లేదు.
Okay sir.
మార్గదర్శకాలు రూపొందిస్తే అది కేంద్రమే అమలైతే అవన్నీ దేశవ్యాప్తంగా అమలైతే, దాన్ని చేయకపోవడం అదొక తప్పు చేసింది. అంటే దళితుల పట్ల ప్రేమ లేదు బీజేపీ, ఉంటే పార్లమెంట్లో చట్టం తెచ్చేది.
Okay. Okay sir.
రెండవది బీసీల పట్ల కూడా అసలే ప్రేమ లేదు, ఉంటే పార్లమెంట్లో చట్టం తెచ్చేది. బీసీలకు పెంచి వాళ్ళకు విద్యా ఉద్యోగ రంగాలతో పాటు రాజకీయ రంగాల్లో కూడా రిజర్వేషన్ కల్పించేది. ఒక బీసీ ముఖ్యమంత్రి అని చెప్పుకుంటావు నువ్వు, పార్లమెంట్లో ఎందుకు చేయవు చెప్పు?
సార్.
నీ బీసీల గురించి ఎందుకు నువ్వు పార్లమెంట్లో చట్టం చేయవు?
Okay sir. So ఇప్పుడు ఇది పక్కన పెడతా సార్. ఇప్పుడు ఇంకోటి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మెయిన్ ఇష్యూ ఏంటంటే పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వేయాలి అని చెప్పేసి అటు కేటీఆర్, పాడి కౌశిక్ రెడ్డి వీళ్ళందరూ కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళడం అనేది జరిగింది. సుప్రీంకోర్టు కూడా వారికి నోటీసులు ఇవ్వడం అనేది జరిగింది. సో త్వరలో తెలంగాణ రాష్ట్రంలో 10 నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు రావచ్చు అంటారా
అది రాకపోయినా మూడైతే మూడో నాలుగో వస్తాయి. ఎందుకంటే ఎవరి మీద అయితే పిటిషన్ వేశారో ఆ పిటిషన్ వేసిన వాళ్ళు ఖచ్చితంగా అనర్హులు అవుతారు.
సార్? Okay
మిగతా వాళ్ళు పార్టీలో కాంగ్రెస్ పార్టీలో పోయినా కూడా వాళ్ళు బీఆర్ఎస్ ఎమ్మెల్యే కిందే లెక్క.
సార్.
కాబట్టి అనర్హత వేటు వేయాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఆటోమేటిక్గా ఇళ్ళకి వచ్చేస్తారు. కాబట్టి అక్కడ ఎన్నికలు జరపాల్సిన అవసరం లేదు. ఒకవేళ వాళ్ళు కోరుకుంటే అక్కడ కూడా ఎన్నికలు జరుగుతాయి.
Okay sir.
కానీ ఇవాళ ఈ వీళ్ళ మీద మాత్రం ఖచ్చితంగా ఎన్నికలు జరగాల్సిందే, పక్కా జరగాల్సిందే, ఆ ముగ్గురి మీద జరగాల్సిందే.
పక్కా ఆ ముగ్గురు మీద
సో ఆ ముగ్గురి మీద జరుగుతాయి ఖచ్చితంగా. నిజం కూడా ఒక పార్టీ మేనిఫెస్టో మీద గెలిచిన తర్వాత ఇంకో పార్టీలో పోవడం అనేది కరెక్ట్ కాదు.
సార్.
పోతే ఇక్కడ రాజీనామా చేసిపోవాలి, ఏ పార్టీ అయినా సరే, అది ఎవరైనా సరే.
అవును.
కాబట్టి అది అనైతికమవుతుంది. కాబట్టి గతంలో అనైతికం బీఆర్ఎస్లో జరిగింది, ఇది అదే దాన్ని కంటిన్యూ చేయొద్దు.
ఓకే.
సో ఎట్లయినా అనైతికం అనైతికమే, బీఆర్ఎస్ చేసిన అనైతికమే, బీజేపీ చేసిన ఎవరు చేసినా అనైతికమే.
ఇప్పుడు ఒకవేళ ఉప ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ గెలిచేటట్లుందా సార్ మీ అంచనా ప్రకారం?
నేను ఏమంటానంటే ఇప్పుడు ఎన్నికలు ఉప ఎన్నికలలో దాదాపు అధికార పార్టీలే గెలుస్తాయి ఎక్కువ శాతం.
ఓకే. అంటే గతంలో చూసుకున్నట్టయితే బీజేపీ గెలిచింది సార్ రెండు చోట్ల.
99% అధికార పార్టీ గెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళకు పోలీస్ యంత్రాంగం సహకరిస్తుంది, తర్వాత అధికార యంత్రాంగం సహకరిస్తుంది, అందరూ సహకరిస్తారు.
ఓకే.
సో ఉప ఎన్నికలు మళ్ళీ వాళ్ళు స్కీమ్స్ ఇచ్చుకోవడానికి ఆస్కారం ఉంటుంది, అవి ఉంటాయి, ఇవి ఉంటాయి.
ఓకే
సో కాబట్టి ఎక్కువ శాతము అధికార పార్టీకి అనుకూలంగానే వస్తుంది. ఒకవేళ బాగా వ్యతిరేకత ఉంటే మాత్రం పోతుంది.
సార్.
గతంలో తెలుగుదేశం మన బీఆర్ఎస్ కూడా పోయింది కదా, కాంగ్రెస్ వచ్చింది కదా, అట్లాగే ఇక్కడ కూడా అట్లా పోయేసి రేపు బీఆర్ఎస్ వచ్చిన ఆశ్చర్యపడక్కర్లేదు.
అవును అవును.
బీఆర్ఎస్ అవి బీఆర్ఎస్ సీట్లు అవి.
ఓకే. అవును.
సో ఓడిపోయినా కూడా కాంగ్రెస్కి వచ్చే నష్టమేం లేదు.
ఓకే.
ఎందుకంటే బీఆర్ఎస్ సీట్లు బీఆర్ఎస్ గెలిచింది అనుకున్నా కూడా కాంగ్రెస్కి వచ్చే నష్టం ఏముండదు, ఏముండదు.
అవును. ఏం లేదు
కాబట్టి పెద్దగా దీనివల్ల కాంగ్రెస్ పెద్ద నష్టం జరుగుతాయని నేను అనుకోను.
సార్.
ఎందుకంటే ఉప ఎన్నిక ఇది, మొత్తం యావత్ ఎన్నిక అయితే కాంగ్రెస్కు ఓడిపోతే ప్రభుత్వం పోతున్న భయం, కానీ మూడు ఓడిపోతే ప్రభుత్వం పోయే పరిస్థితే లేదు.
అవును. నేను నెగిటివ్ అయితే స్టార్ట్ అయినట్టే కదా సార్ అది తర్వాత ఎఫెక్ట్.
నెగిటివ్ ఎప్పుడైనా ఉంటుందండి, ఏ ప్రభుత్వం అయినా నెగిటివ్ ఉంటుంది.
ఓకే
అధికార పార్టీ అయినప్పుడు ఎవరి మీద కొంత నెగిటివ్ ఉంటుంది, ఉండదని కాదు, సహజంగా ఉంటుంది. అది దాన్ని ఏ రూపంలో అనేదాన్ని ఇంకొక సంవత్సరం అయితే తెలిసిపోతుంది.
సార్.
వీళ్ళకైనా పథకాలు వచ్చినాయా లేదా అంటే ఒక 1 year అయింది కదా, ఇంకో 1 year ఆగితే పథకాలు రీచ్ అయితే పర్లేదు, రీచ్ కాకపోతే వ్యతిరేకత పూర్తిగా వచ్చేస్తుంది.
అవును. ఓకే
సో కాబట్టి ఇప్పుడే 100% వ్యతిరేకత వచ్చిందని చెప్పలేము మనం.
సార్.
అంటే కొంత ఇప్పుడు స్టార్ట్ అయింది కాబట్టి పథకాలు అందడానికి కొంత టైం పడుతుంది కాబట్టి ఇంకో 1 yearలో వీళ్ళు ఆచరణ చేస్తారా చేరా తేలిపోతుంది. సో ఆ తర్వాత కొంత పూర్తి వ్యతిరేకత స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఇప్పుడున్న ఇనిషియల్ వ్యతిరేకతను పూర్తిగా వ్యతిరేకత అనుకోలేము.
ఓకే
సో ఎందుకంటే ఆచరణలో కొంత లేట్ అవుతుంది.
సార్. అండ్ ఇప్పుడు teenmaarmallana మొన్న సభ పెట్టడం అనేది జరిగింది. నా భూతో నా భవిష్యత్ అనుకోవచ్చు నాకు తెలిసి. ఆ రేంజ్లో ఎంట్రీ కావచ్చు, ఆ సభలో మాట్లాడ్డ స్పీచ్ కావచ్చు. సో మరి mallana చేసినటువంటి ఉద్యమం అతను వెనక ఎవరైనా ఉన్నారనుకోవచ్చా, లేకపోతే నిజంగా బీసీల పైన ప్రేమతో చేస్తున్నారా? రకరకాల కామెంట్స్ వినిపిస్తున్నాయి. అలాగే రెడ్డి సామాజిక వర్గాన్ని కూడా డైరెక్ట్గా తిట్టడం అనేది కూడా జరుగుతుంది. సో mallana ఇష్యూని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే డైరెక్ట్గా తిట్టడం అనేదాన్ని నేను వ్యతిరేకిస్తాను.
ఓకే.
ఎందుకంటే మీరు ఉచ్చాలు లాగండి, అది చేయండి, ఇదంతా అన్పార్లమెంట్ లాంగ్వేజ్, ఒక ఎమ్మెల్సీ మాట్లాడే భాష కాదు.
ఓకే.
సో ఆ విషయాలు మాత్రం నేను అసలు సమర్థించను. కాకపోతే mallana బీసీల కోసం ఒక రాజకీయ పార్టీ పెడతా అంటే welcome చేస్తా, కానీ ఆయన బీజేపీని తీసుకొస్తా అధికారం కూడా మాత్రం దాన్ని వ్యతిరేకిస్తా. ఎందుకంటే రేపు బీజేపీ వచ్చినా కాంగ్రెస్ వచ్చినా నువ్వు అన్నట్టుగా దొరలే పరిపాలిస్తారు.
ఓకే.
బీఆర్ఎస్ వచ్చినా
బీజీ అంటే బీజేపీ డైరెక్ట్ బీసీ ముఖ్యమంత్రి అంటుంది కదా సార్.
అన్నా కూడా, బీసీ ముఖ్యమంత్రి అన్నా కూడా బీజేపీలో దొరలదా ఆధిపత్యం ఉంటుంది తప్ప బీసీ ఏమి ఉండదు. ఒక స్వతంత్రంగా ఒక తమిళనాడులో డిఎంకే కనుక ఎట్లయితే బీసీ పార్టీ అయిందో, ఒక సమాజ్వాదీ పార్టీ ఎట్లయితే ఉత్తరప్రదేశ్లో అయిందో, ఒక బీహార్లో లాలూ ప్రసాద్ పార్టీ ఎట్లయితే స్వతంత్రంగా ఎదిగిందో అట్లా నువ్వు ఎదిగితే పర్లేదు, దాన్ని స్వాగతించాలి.
ఓకే.
కానీ నువ్వు అట్లా కాకుండా బీజేపీ కోసము ఇప్పుడు are Krishna BJP, నేను ఏమంటాను అదే, ఆయన కాంగ్రెస్ ఎమ్మెల్సీ అయినప్పుడు రాజీనామా చేయాలి చిత్తశుద్ధి ఉంటే.
ఓకే. ఆయన ఆల్రెడీ sir ఆయన కాంగ్రెస్ ఎమ్మెల్సీ కదా సార్, మళ్ళీ బీజేపీకి ఎందుకు ఇది చేస్తారు మీరు?
ఎందుకంటే నువ్వు ఎవరి ఓట్లతో గెలిచినావు? నువ్వు కాంగ్రెస్ ఓట్లతో గెలిచినావు. ఏ రేటు సపోర్ట్ చేసి గెలిచినావు?
అది చేయలేరు అని చెప్పేసి డైరెక్ట్ అంటుండే ఆయన.
100% చేసిండు, చేయకపోతే ఆయన గెలుచుడే కాదు.
రెడ్లు ఎవరు నాకు సపోర్ట్ చేయలే అంటుండే సార్.
అది తప్పు, అది తప్పు. ఆయన ఇట్లా గెలవక ముందు ఒక మాట, గెలిచినాక ఒక మాట మాట్లాడద్దు. రెడ్లను ఇంత ఆకాశానికి ఎత్తింది గెలవక ముందు, నీకు ఇప్పుడే వ్యతిరేకమైన అట్లా కాదు కదా. నీ ప్రిన్సిపల్ గెలవక ముందు ఒక మాట, టికెట్ ఇవ్వక ముందు ఒక మాట, టికెట్ ఇచ్చినాక ఒక మాట మాట్లాడద్దు.
ఓకే
నువ్వు నీ మొదటి నుండి ప్రిన్సిపల్గా లేవు. నువ్వు ఒకసారి బీజేపీ పోయినావు, ఒకసారి కాంగ్రెస్ పోయినావు, ఒకసారి ఇటు పోయినావు అటు పోయినావు, నువ్వు ఎక్కడా నిలకడ లేవు. నువ్వు నిలకడ ఉన్న వ్యక్తి కూడా కాదు నువ్వు.
sir.
ఎందుకంటే నాలాంటి వాడు ఒక ఎస్సీ మాదిగా ఉండి నేను బీసీ ముఖ్యమంత్రి కోసం రాజీనామా చేస్తాను, నువ్వు ఎన్నడూ కూడా నన్ను సపోర్ట్ చేయలే.
ఓకే
అంటే నీకు బీసీల పట్ల చిత్తశుద్ధి ఏమున్నట్టు? ఏం లేనట్టే కదా.
sir.
ఇప్పుడు నాలాంటి వాడికి నువ్వు అభినందించాలి, అవునా కదా?
ఓకే
నాకేం అవసరమే బీసీ ముఖ్యమంత్రి కోసం? ఒక్క బీసీ నాయకుడు చక్కగా సపోర్ట్ చేయలేదు, ఓ మేధావి చక్కగా సపోర్ట్ చేయలేదు.
sir, ఇప్పుడు ఆ సభ సక్సెస్ అయినంత మాత్రాన బీసీలకు యూనిటీ వస్తుందని అనుకోవచ్చా?
నేను అనుకోను. అట్లాంటి బోల్డన్ని సభలు సక్సెస్ అయినాయి, బోల్డన్ని అవుతాయి. అది కుల సంఘం మీటింగ్ కావడం అంటే రాజకీయ పార్టీ పెట్టిన తర్వాత సక్సెస్ కావడం వేరు.
ఓకే,
అది ఒక కుల సంఘంగా చూడాలి ఇప్పుడు మనం, అంతే.
అంతే.
అది కుల సంఘం, బీసీ కుల సంఘం మీటింగ్ అని చూడాలా.
Okay sir.
Hello
so మొత్తానికైతే బీసీ సంబంధించి కులగణను కూడా స్వాగతిస్తున్నామని చెప్పేసి గాలి వినోద్ కుమార్ గారు చెప్తున్నారు.
హలో, నమస్తే నమస్తే.
ఇది gaalivinod kumar గారితో స్మాల్ చిట్.